Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మొట్టమొదటిసారి భాగ్యలక్ష్మి లైను, టీవీఎస్ లైను, ESL line, SPG, ఇక్కడ మొత్తం టోటల్ అంతా కలిపి చూసుకుంటే ఈరోజు స్టాకు స్వల్పంగా పెరిగింది. ఏదో ఒక నాలుగైదు మండీలకి ఒక్కొక్క లాట్ అయితే పెరిగింది, అంతే. పెద్దగా భారీగా ఏం పెరగలేదు. ఒక 5% వరకు అయితే పెరిగి ఉంటుంది ఇప్పటివరకు అయితే దిగుమతి. నిన్న మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు, 700 ఒక మండీలోనే ఆ రెండు ఐటాలు అయితే పట్టడం జరిగింది టాప్గా. మిగతా మండీలో చూసుకుంటే 680 రూపాయలు సూపర్ టాప్. నిన్న మదనపల్లిలో మంచి క్వాలిటీలు అన్నీ 600 నుంచి 670 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా స్టాక్ వచ్చింది, ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు టోటల్ స్టాక్ 2 లక్షల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే వచ్చాయి. నిన్న చూసుకుంటే అనంతపురంలో 410, 420 రూపాయలు అయితే సూపర్ టాప్ పడ్డాయి. నిన్న మంచి క్వాలిటీలన్నీ 300 నుంచి 400 లోపల అయితే నిన్న అనంతపురంలో పలికింది. చూద్దాం ఈరోజు ఈ రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.